ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము 10వ స్కందము 10 నుండి 13 అధ్యాయాలు. మొత్తం 10వ స్కందంలోని 7వ భాగం ఈరోజు మనం తెలుసుకుంటున్నాము. భగవతి శివాను ప్రముఖ దేవతలందరూ బ్రహ్మతో కూడి స్తుతించటము మనం ఇప్పుడు తెలుసుకుంటాము. దేవతలు చెప్తున్నారు, సృష్టి స్థితి లయముల నొనరించు భగవతి మహావిద్యే నీకు నమస్కారము. కమల నేత్రములతో శోభిల్లు దేవి, నీవు సకల జగత్తును ధరిస్తావు. నీకు పదే పదే ప్రణామములు. విశ్వముతో కూడిన తైజస ప్రాజ్ఞమయ విరాట్ రూపమును ధరించు దేవి నీకు వందనము. వ్యాకృత రూపములో కూటస్థ రూపమున శోభిల్లు దేవి నీకు నమస్కారము. సృష్టి స్థితి సంహార రహిత దుష్టులను పరిమార్చుటలో స్వతంత్రురాల నీవు జ్యోతి స్వరూపిణివి. నిర్మల భక్తి పొందగలిగిన దానవు. నిరర్గర ప్రేమగమ్య భర్గ తేజస్విని దుర్గా నీకు ప్రణామములు. మాత శ్రీకాళిక నీకు వందనములు. నీల సరస్వతి ఉగ్రతార మహోగ్ర నామములు ధరించిన దేవి నీకు నిరంతరము పదే పదే నమస్కరించదము. త్రిపుర సుందరి నామముతో ఖ్యాతి వహించిన దేవి నీకు ప్రణామము. దేవి పీతాంబరి నీకు వందనము. భైరవి మాతంగి ధూమావతి నీకు పదే పదే ప్రణమిల్లుతున్నాము. చిన్నమస్త నీకు వందనము. క్షీరసాగర కన్యక నీకు వందనము. శాకంభరే శివే రక్తదంతికి భగవతి శివే నీకు మాటిమాటికి నమస్కరిస్తున్నాము. శుంభ నిశుంభ సంహారకారిణి రక్తబీజుని సంహరించిన దేవి, వృత్తాసురుని ధూమ్రలోచనుని చండముండులను వధించిన దేవి నీకు వందనములు. అసంఖ్యాకులైన దానవులను అడ్డగించిన దేవి నీకు సాష్టాంగ నమస్కారములు. కమలాలన నీకు గంగా శారద విజయ నామములతో ప్రసిద్ధురాలవు. నీకు వందనములు. దయాస్వరూపిణి దేవి పృథివీ తేజస్సు నీ రూపములు. ప్రాణరూప మహారూప భూతరూప దేవి నీకు కైమోడ్పులు. విశ్వమూర్తి దయామూర్తి ధర్మమూర్తి జ్ఞానజ్యోతి నీకు పదే పదే వందనములు. దేవి గాయత్రి సావిత్రి సరస్వతి స్వాహ స్వధ దక్షిణ వరదాయిని దేవి నీకు కోటి కోటి ప్రణామములు. సకల ఆగమ శాస్త్రములు నేతి నేతి అను వాక్యముల ద్వారా నిన్ను బోధపరుస్తారు. ప్రత్యక్ష స్వరూపిణి పరాశక్తి దేవి నిన్ను ఉపాసించెదను.
భ్రమరములతో పరివేష్టించబడు కారణమున భ్రమరీ నామమున ప్రసిద్ధురాలవగు దేవి, ప్రతి నిత్యము నీకు అనేక ప్రణామములు. అంబిక, నీ పార్శ్వభాగమునకు పృష్ఠభాగమునకు వందనములు. నీ ముందు భాగమునకు క్రింద పైన సర్వత్రా మా అనేక నమస్కారములు. మణిద్వీపమందు విరాజమానవైన మహాదేవి, మా మీద కృపచూపుము. జగదంబిక, నీవు అనంతకోటి బ్రహ్మాండములకు అధీశ్వరివి. జగన్మాత, నీకు జయమగుగాక. పరాత్పర స్వరూపిణి దేవి, నీకు జయమగుగాక. భగవతి శ్రీ భువనేశ్వరి, నీకు జయమగుగాక. సర్వోత్తమోత్తమురాల, నీకు జయమగుగాక. కళ్యాణమయమగు గుణములకు నిలయమైన దాన భగవతి భువనేశ్వరి, నీకు జయమగుగాక. పరమేశ్వరి, ప్రసన్నురాలవు కమ్ము. జగత్తును ఆవిర్భవింపచేయు జనని, కృపాయ చిత్తవై మా ఎడల ప్రసన్నురాలవు కమ్ము. భగవంతుడైన నారాయణుడు చెప్తున్నాడు, నారద, దేవతల వచనములు పరమ మధురములు, ప్రేమ ప్రపూర్ణములు. వాటిని విని కోకిలలాగా మధురభాషిణి భగవతి జగదంబ వాళ్లతో ఇలా పలికింది. దేవతలారా, నేను మీ ఎడల సదా ప్రసన్నురాలను. వరములనివ్వటము నా స్వాభావిక గుణము. మీరు సకల దేవతలు ఏమి కోరుకుంటున్నారో దానిని అడగండి. వరములు రూపమున మీకు నేను ప్రసాదిస్తాను. దేవి వచనములు విని దేవతలు తమ దుఃఖమునకు కారణము చెప్పారు. దుశ్చరిత్రుడగు దానవుని వలన పీడించబడు జగత్తును గురించి చెప్పారు. వారు చెప్తున్నారు, మాత, దేవతలు, బ్రాహ్మణులు, వేదములు సర్వత్రా నిందించబడుతున్నాయి. వాటికి భయంకరమగు దెబ్బ తగులుతున్నది. సకల దేవతలు తమ తమ స్థానములను కోల్పోయారు. బ్రహ్మ దానవరాజుగు అరుణునకు విచిత్రమైన వరములను ఇచ్చాడు. దేవతల ఆర్తనాదములను విని భగవతి మహాదేవి భ్రామరి తన చేతిలోనున్న భ్రమరములను ప్రేరేపించింది. వాటితో పాటు తన పార్శ్వమునందు అగ్రభాగమునందున్న నానా రూపధారులకు భ్రమరములను కూడా పంపింది. అసంఖ్యాకములైన భ్రమరములను ఆ దేవి ఆవిర్భవింపచేసింది. ఆ భ్రమరములు త్రిలోకములంతయు వ్యాపించాయి. ఆ భ్రమరముల కారణమున పృథివీ అంతటా అంధకారము వ్యాపించింది. ఆకాశమునందు, పర్వత శిఖరములందు, వృక్షముల వనములందు అంతటా ఎటు చూసినా భ్రమరములే భ్రమరములు దృగ్గోచరమవుతున్నాయి. ఈ దృశ్యము ఎంతో ఆశ్చర్యకరముగా ఉన్నది. ఈ భ్రమరములన్నీ కూడా వెంటనే వెళ్ళి దైత్యుల వక్షస్థలమున చీల్చివేశాయి. మధువును తీయు వ్యక్తిని తేనెటీగలు కోపముతో కుట్టినట్లు అవి వారిని కాటు వేస్తున్నాయి. అప్పుడు శస్త్రాస్త్రములతో ఏ విధముగానైనా వాటిని నివారించుట అసంభవమయ్యింది. ఆ స్థితిలో యుద్ధము గాని సంభాషణ గాని జరగటానికి వీలు లేకున్నది. దైత్యులకు తమ ఎదుట మృత్యువే గోచరిస్తున్నది. దైత్యులు ఉన్న ఫలముగా అదే స్థలములందు ఏ ఏ రూపములందున్నారో ఆ స్థలములందు అదే సమయమున అదే రూపములలో ప్రాణములను పోగొట్టుకుంటున్నారు. ఒకరితో ఒకరు మాట్లాడుకోవటానికి కూడా అవకాశము లేకున్నది. క్షణములోనే శక్తిశాలురగు దానవులందరూ నశించారు. ఇట్లు అద్భుతమైన కార్యమును సాధించి ఆ భ్రమరములు తిరిగి దేవిని చేరుకున్నాయి. ఇది ఎంతో ఆశ్చర్యకర విషయము. ఇది మిగుల ఆశ్చర్యకరమైన విషయము అను వాక్యములు అంతటా మారుమ్రోగుతున్నాయి. ఆ మహామాయకు, భగవతి జగదంబకు ఆశ్చర్యకరము విచిత్రమగు కార్యమేదీ ఉండదు. తరువాత బ్రహ్మ విష్ణువు మొదలగు సకల దేవతలు ఆనందసాగరమున మునిగి భగవతి జగదంబను ఉపాసించారు. అనేక విధములైన ఉపచారములతో రకరకములైన సామాగ్రులతో ఆ దేవిని పూజించారు. జయ జయకారములు మిన్నుముట్టాయి. దేవిపైన పుష్పవృష్టి కురియసాగింది. దేవదుందుబులు మ్రోగాయి. శ్రేష్ఠులైన మునులు వేదములను పఠించారు. గంధర్వులు ఆ దేవి యశస్సును గానము చేస్తున్నారు. మృదంగ, మురజ, వీణ, ఢమరు, ఘంటికలు, శంఖములు మొదలగు మంగళవాద్యనాదములు త్రిలోకములందు వ్యాపించాయి. ఆ సమయమున సకల దేవతలు నానావిధ స్తోత్రముల ద్వారా ఆ దేవిని స్తుతించారు. అంజలి ఘటించి దేవికి జయ జయనాదములు చెయ్యనారంభించారు. మాత ఈశాని, నీకు జయమగుగాక, నీకు జయమగుగాక అని భగవతికి జయ జయ స్తుతులు గావించారు. అప్పుడు భగవతి మహాదేవి సంతుష్టయై ఆ దేవతలకు వేరువేరుగా వరములనిచ్చింది. దేవతలు ప్రార్థించగా వారికి తన ఎడల దృఢమైన భక్తిని ప్రసాదించింది. తరువాత ఆ దేవతల ఎదుటనే ఆమె అదృశ్యమైంది. నారద, ఈ విధముగా భగవతి భ్రమరి యొక్క విస్తృతమైన చరిత్రనంతా నీకు వినిపించాను. దీనిని చదివిన వినిన వారి సకల పాపములు నశిస్తాయి. వినుటకిది ఎంతో ఆశ్చర్యము గొలుపు విషయము. దీని ప్రభావమున మానవుడు సంసార రూప సాగరము నుండి తరిస్తాడు. అలాగే సకల మనువుల చరిత్రలు కూడా పాప విచ్ఛేదనము చేస్తాయి.
దేవీ మాహాత్మ్యమునకు సంబంధించిన విషయము చదివినా విన్నా కళ్యాణప్రదమగుతుంది. నిత్యము ఈ ప్రసంగమును పఠించువారు వినువారు సకల పాపముల నుండి ముక్తులవుతారు. తరువాత భగవతి యొక్క పరమధామమును పొందుతారని నారాయణుడు నారదునితో చెప్పాడు. అధ్యాయము 10 నుండి 13 సమాప్తము. శ్రీమద్దేవి భాగవతమునందు 10వ స్కందము సమాప్తము. ఓం తత్సత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.